అంత్యాక్షరి డాక్టర్ సప్తా సప్పా దుర్గాప్రసాద్ గారు.
ప్రాచీన కాలం నుండి నాట్యశాస్త్రం ఏ శాస్త్రమైనా మనకి ఆలయాల నుంచి పుట్టిందే, ఏ శాస్త్రమైనా. అందులో అందులో నాట్యశాస్త్రం వేదానుగుణంగా వేదార్చనగా సాగింది. షోడశోపచారాల్లో నృత్యం ప్రధానమైన భాగం. దురదృష్టం మనకి ఇవాళ మంత్రం ప్రసాదం మాత్రమే ఉపచారాలుగా ఉన్నాయి, మిగిలినవన్నీ ఉపచారాలుగా కనుమరుగైపోయాయి. అలా మన భారతదేశంలో వేద నృత్యార్చనలో షోడశోపచారాలు చేసినప్పుడు మూడు భాగాలుగా ఉండేది. ఒకటి శైవం, రెండు వైష్ణవం, మూడు శాక్తేయం. మూడు శాస్త్రాలుగా ఆగమ నృత్యం వేదానుగుణంగా సాగింది ఒక వంద సంవత్సరాల పూర్వం వరకు. ఆ తర్వాత ఈ కళ కనుమరుగైపోయింది. ఆ కనుమరుగైపోయిన కళని పునఃసృష్టి చేసినప్పుడు నేను ఈ మూడు రకాలలో రెండింటి మీద ఎక్కువ అధ్యయనం చేసి పరిశోధన చేసి పునఃసృష్టి చేయడం జరిగింది. ఇందాక అడిగినది శైవానికి సంబంధించింది, ఇప్పుడు వైష్ణవానికి సంబంధించి. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, అష్టపదులు అనగానే గుర్తొచ్చే కవి, అష్టపదులు అనగానే గుర్తొచ్చే కవి ఎవరు? జయదేవుడు. జయదేవుడు అంటే ఎనిమిది చరణాలతోటి ఒక కీర్తన రాస్తే అది అష్టపది అయిందని చెప్పేసి ప్రపంచానికి తెలుసు. కానీ ఆయన అష్టపదులు ఎక్కువ ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయం కృష్ణతత్వాన్ని, లాస్యతత్వాన్ని, ప్రేమతత్వాన్ని ఉంటాయి.
ప్రసాద్ గారు, మీరు శ్లోకం అడిగితే చాలు, ఉపన్యాసం చెప్పక్కర్లేదు, దానికి మళ్ళీ ప్రత్యేకించి సభ ఏర్పాటు చేసుకోవాలి.
ఇచ్చేస్తాను. సరే సరే అది చెప్తాను. అంటే ఎందుకు ఎందుకు అడుగుతున్నానో చెప్తున్నాను. అయితే అందులో ఒక శ్లోకం, దశావతారాల్ని ఒకే శ్లోకంలో వర్ణించిన శ్లోకం, అరుదైన శ్లోకం. వేదానుద్ధరతే జగన్నివహతే భూగోళమద్భిప్రతే దైత్యాం నార్థయతే బలిం చలయతే పౌలస్త్యాం జయతే హలం చలయతే కారుణ్యమాతన్వతే మ్లేచ్ఛాన్ మోర్చయతే దశాకృతి కృతే విష్ణుం యతుభ్యం నమః.
నమః.
ఇది అభినయంలో కూడా చెప్పచ్చు, కానీ సమయం లేదంటున్నారు కాబట్టి శ్లోకంగా చెప్తున్నాను.
వద్దులేండి అమ్మ. అంటే
మకారం మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః.
అంతే అయిపోయింది చెప్పండి.
ఇది తొమ్మిదవ అధ్యాయంలో నాలుగవ శ్లోకం.
అక్కడికి
మయా తతమిదం సర్వం, ఈ సమస్త విశ్వాన్ని కూడా నేనే ఆవరించి ఉన్నాను, నేనే వ్యాపించి ఉన్నాను అని కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. సర్వం ఖల్విదం బ్రహ్మ అని ఉపనిషత్తులు కూడా అదే విషయాన్ని తెలియజేస్తున్నాయి. అందుకని ఉపనిషత్తుల యొక్క సారాంశం Bhagavadgita అని చెప్పారు.
Avadhani గారు,
మధ్యలో వీరు ఒకసారి ఆగండి, వాళ్ళు చేయి చేసుకున్నారు కదా, ఈ లోపు ఆ దెబ్బ ఆగాలి. పదహారో అక్షరం దో, దోషంలో దో,
దౌర్బలంలో దో.
దోషాలు లేకపోతే దౌర్బలం, బలం ఉంటుంది. పదహారవ అక్షరం దో, దోషంలో దో.
ఇందాక మీరు భయము, ఆచారము ఇవన్నీ చెప్పారు. అయినా సరే నాకు ఒక సమ ఒక సందేహం ఉంది.
మీకు ఉంటాయి తప్పు, మీకు ఉండాలి కూడాను, చెప్పండి.
ఒక ఛానల్లోనేమో ఒక వత్తి వేయమంటారు, ఇంకో ఛానల్లోనేమో రెండు వత్తులు వేయమంటారు. దీపం వెలిగించేటప్పుడు ఒకలేమో రెండు వత్తులు వేయమంటున్నారు.
అలా అలా క్లియర్ అంటే మీరు కొంచెం క్లారిటీగా చెప్పాలండి.
అది
ఒకొత్తు వేయమంటే నేను ఒత్తునే, మాలాంటి వాళ్ళు అయితే ఎవరైనా విన్న వాళ్ళు అయితే ఒకొత్తు వేయమన్నారు కదా వేసేస్తాం అయిపోయింది అంటారు. అలా కాకుండా దీపం తీసుకుంటే
దీపం వెలిగించేటప్పుడు ఒక ఒత్తు వేయని ఒకరు, రెండు ఒత్తులు వేయమని మరొకరు, ఇలా సంఖ్య పెంచుతున్నారు, తగ్గిస్తున్నారు. ఎన్ని వేస్తే మంచిదంటారు?
నువ్వు ఎన్ని వేస్తున్నావు ఇంట్లో?
దీపంలో ఒక ఒత్తి వేయడం మంచిదా, రెండు ఒత్తులు వేయడం మంచిదా?
మూడా, ఐదా, వంద?
మనస్సు అనే ఒత్తు వేస్తే సరిపోతుంది, ఇంకా ఎన్ని ఒత్తులు వేసినా ఎన్ని ఒత్తులు వేయకపోయినా పర్వాలేదు.
ఇప్పుడు
మనస్సు అని ఒక ఒత్తు వేస్తే సరిపోతుంది.
అయితే ఇప్పుడు దీన్ని బట్టి ఎవరు దీపారాధన చెయ్యక్కలే అర్థం వచ్చేస్తుంది.
కాకపోతే ఈ విధి నిషేధాలు అనేవి కేవలం తత్వవేత్తలకు మాత్రమే ఉండవండి, అవధూతలకి మాత్రమే విధి నిషేధాలు ఉండవు. ఆ స్థితిని పొందిన తర్వాత వారికి విధి విధి నిషేధాలు ఉండవు.
అదే లెక్క.
కాబట్టి అప్పటి వరకు మనం అంతా సామాన్యులమే కాబట్టి
ఆ మాట చెప్పావు కనుక నేను ఊరుకున్నా, లేకపోతే ఊరుకోకపోదును.
కాబట్టి మనం అంతా కూడా దీపారాధన చేసినప్పుడు మనస్సు అనే ఒత్తును కలిపి మూడు ఒత్తులుగా మనం అక్కడ వేద్దాం.
అదే లెక్క.
పదహారో అక్షరం దో, అప్పుడు దోషం ఉండదు.
తర్వాత నీలకంఠరావు గారు విలోమ పఠనం. నీలకంఠరావు గారు
ఎనిమిదవ అధ్యాయంలో పద్నాలుగవ శ్లోకం.
ఇబ్బంది లేదండి. ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదే శ్లోకాలు. ఎనిమిదవ అధ్యాయంలో పద్నాలుగవ శ్లోకం విలోమ క్రమంలో చెప్పాలి.
ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకం.
Avadhani
నిత్యయుక్తస్య యోగినః తస్యాహం సులభః పార్థ యోమాం స్మరతి నిత్యశః అనన్యచేతాః సతతం.
వాహ్, బాగుంది, బ్రహ్మాండం. చెప్పు, నోరు పడేసుకుంటున్నావు.
అదేనండి,
వారు కూడా అనన్య చేతస్కులై చేతస్కురాలై ఉన్నారు. వారు కూడా ఎప్పుడు అవధానిని అడుగుదామా అడుగుదామా అని. చక్కగా ఉందండి మీ అప్రస్తుతం, చాలా బాగుంది, అడగండి అని అని ఒక డైలాగ్ వేస్తే ఆగుతారేమో చూద్దాం.
దాని అబ్బే అలా ఆగిపోతే అప్రస్తుతమే కాదు అది.
అలా ఆగకూడదనేటువంటి విషయాన్ని తెలపడం కోసం ఈ డైలాగ్ కూడా వేస్తాం. ఈ విషయాన్ని కూడా
మా చమత్కార సార్ దాని పేరు. కనుక ఎక్కడైనా అవధానాల్లో అప్రస్తుతం చేస్తే అమ్మాయే చెయ్యాలి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏదైనా దేవస్థానాలకి వెళ్ళినప్పుడు జుట్టుతో వెళ్తారు, అక్కడ గుండు గీస్తారు. మరి గుండుతో వెళ్తే జుట్టు అంటిస్తారా?
మీకు భలే వింత వింత సందేహాలన్నీ వస్తున్నాయండి. సరిగ్గా అప్రస్తుతానికి సరిగ్గా సరిపోయారు వారు. Rajahmundry రాజమహేంద్రవరంలో ఇది నా మొట్టమొదటి అవధానం.
అది
అయ్యో తప్పకుండా, ఇప్పుడు అర్థమైంది కదా ఎంత దారుణంగా ఉంటారు వ్యవహరిస్తారని.
అసలు ఈ అమ్మాయి అడిగిన ప్రశ్న మళ్ళీ అడగదండి. ఏ అవధానాలో చూడండి, అప్పుడప్పుడు లైవ్లీగా అడుగుతుంది, చాలా చక్కగా అడుగుతుంది.
తర్వాత అవధానానికి కూడా ఇంకొక విషయం అండి. తర్వాత అవధానానికి వారిని ఒకవేళ అప్రస్తుతం పెట్టుకున్న వ్యస్తాక్షరి మాత్రం తీసేస్తాం, ఎందుకంటే వారు ఎలా అడుగుతున్నారు వెంటనే మీరు ఇచ్చేస్తున్నారు అక్షరం. అవును అవును అవును.
అది
ఎనిమిదో అక్షరం ఈం. ఎనిమిదో అక్షరం ఈం. ఇందాక దయామయంలో నాలుగో అక్షరం ఈం.
అక్షర దర్శనం అనే అంశం
ఈం. వారు ఒక ప్రశ్న అడిగారు కదండి, దానికి మిమ్మల్ని కూడా మరి సంతృప్తిపరచాలి మంచి జవాబు చెప్పి.
ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పక్కర్లేదు, అయినా అడిగారు కానీ చెప్పండి. ఏమనుకోదు, మీరు చెప్పకపోయినా ఏమనుకోదు, నవ్వుతూనే ఉంటుంది. మీరు తిట్టా నవ్వుతూనే ఉంటుంది అది.
అలానే తిట్టంలేండి.